మీరు ఇన్ని ప్రయోగాలు చేస్తున్నారు కాబట్టి దాదాపు ఈ 45 సంవత్సరాల్లో సురేందర్ రెడ్డి అంటే ప్రయోగాలు కేర్ ఆఫ్ అడ్రస్ అనే ఒక పేరుంది, కానీ వెల్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది లేదు. అంటే ఒక పెద్ద హీరో నుంచి ఫోన్ వచ్చి, లేకపోతే ఒక పెద్ద డైరెక్టర్ నుంచి ఫోన్ వచ్చి, లేకపోతే పెద్ద ప్రొడక్షన్ హౌస్ నుంచి, పెద్ద ప్రొడ్యూసర్ నుంచి ఫోన్ వచ్చి ఈ సినిమా చెయ్యి, నువ్వు ప్రయోగం బాగా చేస్తావు, మనకి ఈ లిమిటెడ్ బడ్జెట్లోనే సినిమా కావాలి, మన బడ్జెట్ ఏంటి, సో ఇలాంటి అప్రోచ్ ఎప్పుడు మీకు రాలేదు ఎందుకని?
తెలిసిన సర్కిల్. అఫ్కోర్స్ నేను ఇదే కేరళలో ఉంటే ఇంకో రకం ఉండేది. తెలుగులో అవసరం లేదు. తెలుగులో అంటే ఎందుకంటే నా ఫ్రెండ్స్ అందరూ ప్రొడ్యూసర్స్, అందరు ప్రొడ్యూసర్స్ నేను చేసిన వాళ్ళల్లో రాధామోహన్ గారు, ఇంకోరు సో ఉన్నారు, ప్రియదర్శన్ రామ్ గారు కానీ, శ్యామ్ ప్రసాద్ వాళ్ళు కానీ ఇంకా ఉన్నారు. దేర్స్ పీపుల్, వాళ్ళు కలుస్తుంటారు. మనకి ఎందుకు అసలు తెలుగు సినిమాలో ఒక రైటర్ అనే వాల్యూ పోయింది ఎప్పుడు. ఎవడు కథ రాస్తే ఆడే డైరెక్టర్, అదొక వెసులుబాటు అయిపోయింది. తెలుగులోనే ఉంది అది, ఎక్కడ లేదు. తమిళ్లో డైరెక్టర్స్, స్క్రిప్ట్ రైటర్స్ ఉన్నారు, ఇంకా మంచి స్క్రిప్ట్ రైటర్స్ ఉన్నారు, రైటర్స్, డైరెక్టర్ కమ్ రైటర్స్ కూడా ఉన్నారు, అది తక్కువ.
రైటర్స్
ఇక్కడ మనకి ఎవడైతే కథ రాస్తాడో వాడే డైరెక్టర్. ఇక్కడ
కథ రాసుకుంటే డైరెక్టర్ అయిపోవచ్చు.
ఎలా అవుతారు? కథ రాయటం ఒక ఆర్ట్, డైరెక్షన్ ఒక ఆర్ట్ కదా, ఎలా అవుతారు? అలా అయిపోయింది.
మీరు చెప్పిన ఇప్పుడు ఈ టెక్నాలజీ దీని ప్రకారం ఆలోచిస్తే, మీ ఐడియాలజీ ప్రకారం చూస్తే up to the bench mark ఉంది డెఫినెట్గా చూస్తే. So RRR, Baahubali and Salaar, ఇప్పుడు రీసెంట్గా వచ్చిన సలార్, సో దాంతో పాటుగా హనుమాన్, సో ఈక్వల్ రేంజ్ చూపించాడు ప్రశాంత్ నీల్. ఏది బాహుబలికి RRRకి Rajamouli గారితో కంపేర్ చేస్తే ఆ స్కేల్కి చూపించారు.
చాలా బాగుంది.
కేజీఎఫ్, కేజీఎఫ్ 2, అలాగే సలార్. ప్రశాంత్ వర్మ హనుమాన్ సినిమాని మళ్ళీ వీళ్ళిద్దరితో బ్యాలెన్స్ చేయగలరు ఆల్మోస్ట్. బట్ బడ్జెట్ తగ్గింది, నంబర్ ఆఫ్ డేస్ తగ్గింది, క్వాలిటీ ఏం తగ్గలేదు. సో ఒక సినిమాటోగ్రాఫర్గా సో మీ అనలైజేషన్ ఏంటి ఈ సినిమాల మీద?
అవగాహన, డైరెక్టర్కి అవగాహన ఉండాలి ఫస్ట్. అంటే Rajamouli తప్పు చేశాడు అని చెప్పలేము, Rajamouli ని మించి ప్రశాంత్ వర్మ అద్భుతం చేశాడని చెప్పలేము. ఎందుకంటే Rajamouli అది చేశాడు కాబట్టి వాళ్ళు ప్రశాంత్ వర్మ ఈజీ అయింది, అది కూడా అనుకోవచ్చు ఒక విధంగా చెప్పాలంటే.
ఓకే.
కాబట్టి తప్పు ఎవరిదని చెప్పలేము. ఆ విజువల్ కాన్సెప్ట్ వేరు, ఈ విజువల్ కాన్సెప్ట్ వేరు, ఈ బడ్జెట్ వేరు, ఆ బడ్జెట్ వేరు. అంత బడ్జెట్ వీళ్ళ మీద పెట్టలేం కాబట్టి ఇక్కడ రిసోర్సెస్, మనకున్న రిసోర్స్ తగ్గట్టు ఆలోచించి దాన్ని ఫిట్ చేశాడు చూడు, అది
Prashanth Varma.
Prashanth Varma ఒక తెలివితేట. తనకున్న బడ్జెట్ ఇది, ఈ బడ్జెట్లో నాకు అద్భుతం చేయాలి. Rajamouli కి తనకున్న బడ్జెట్ అది, దాంట్లో ఒక అద్భుతం చేయాలి. అంటే ఆలోచన విధానం, అవగాహన, మన దగ్గర ఉన్న డబ్బులు బట్టి అతను ఇలా ఎందుకు చేయకూడదు, ఇతను అలా ఎందుకు చేయకూడదు అంటే మళ్ళీ దానికి ఆన్సర్ ఉండదు. అతను అలాగే చేయాలి, ఇతను ఇలాగే చేయాలి. ఇతని దగ్గర ఫెసిలిటీ ఉంటే ఇతను కూడా అలాగే చేస్తాడు.
తిరిగి 400 కోట్లు పెట్టుబడి ఉంటే ఇతను అరేంజ్ చేస్తాడు, హనుమాన్ని అరేంజ్కి తీసుకెళ్తాడు.
హ్మ్.
హనుమాను అనే సినిమా ఏదైనా కూడా మన కంటెంట్ ముఖ్యం.
హ్మ్.
ఫస్ట్ కంటెంట్ ముఖ్యం. ఒక అరుంధతి ఆడిందంటే కంటెంట్ ముఖ్యం, ఒక బాహుబలి ఆడిందంటే కంటెంట్ ముఖ్యం, కేజీఎఫ్ ఆడిందంటే కంటెంట్ ముఖ్యం.
హ్మ్.
కేజీఎఫ్లో మొహాలు కనపడలేదు, అంత బూడిద బూడిద, ఇలా రకరకాల కమెంట్లు ఉన్నాయి. ఒక దసరా సినిమా తీసుకుంటే మొత్తం బూడిద, అన్ని కోట్లు ఎందుకు ఖర్చు పెట్టింది, దానికి అంత అద్భుతమైన కెమెరాలు ఎందుకు తెలియదు, అంత బూడిదే కదా దసరా సినిమా తీసుకుంటే, దానికి ఎందుకు అంత ఖర్చు పెట్టాలో తెలియదు.
అవును. నానిది. హ్మ్.
అలా కేజీఎఫ్కి ఏముంది, మొత్తం అంతా మట్టి రంగే కదా మొత్తం, దాని కాస్ట్యూమ్స్ కానీ ఇంకోటి కానీ దాని వెనకాల చాలా శ్రమ ఉంటుంది.
హ్మ్.
ఆ థాట్కి వెళ్ళడానికి చాలా శ్రమ ఉంటుంది.
హ్మ్.
అది ఆలోచనే. ఈ హనుమాన్ అనేది ఒక ఆలోచన. తనకున్న బడ్జెట్లో హనుమాన్ ఎంత అద్భుతంగా వేస్ట్ కాకుండా తీయగలగాలి. ఆ బడ్జెట్కి ఇంకోరైతే చేయలేరు.
హ్మ్.
కాంతారాలో జూనియర్ ఆర్టిస్టులకే దగ్గర దగ్గర 5 కోట్లు అవుతుంది.
హ్మ్.
సినిమాకి ఏం ఖర్చు లేదు, దాంట్లో కొన్న జూనియర్ ఆర్టిస్టులు ఖర్చు పెట్టు అంటే ఇప్పుడు పట్టిన జనం కూడా గందరగోళం.
హ్మ్. అండ్ సలార్ గురించి చాలా నెగిటివ్ కామెంట్స్.
సలారు ఆది పురుష్,
సినిమా బాగుంది, Prabhas ఎలివేషన్ కోసమే సినిమా తీశారు తప్ప కథ లేదు అన్న వాళ్ళు ఉన్నారు.
ఆది పురుషు
At the same time cinema బాగుంది అన్న వాళ్ళు ఉన్నారు. హ్మ్.
ఆది పురుషు ఆ ప్రయత్నానికి అప్రిషియేట్ చేయాలి. దాంట్లో అన్ని మోడల్స్ అంతా కూడా ఫారిన్ సినిమాల్లో ఇవి తీసుకొని స్పెసిమెన్ తీసుకొని సీజీలన్నీ అక్కడి నుంచి మెష్ ఫైల్స్ తీసుకొచ్చి దాన్ని వర్క్ చేస్తారని కూడా కమెంట్ ఉంది.
హ్మ్.
అవన్నీ కూడా ఆల్రెడీ ప్రిపేర్డ్ మెష్ ఫైల్స్ అవి, వాటిని కొనుక్కొని వాటిని ఏదో మోడిఫై చేసి చేసేసారని కూడా ఉంది.
హ్మ్.
అయినా ఆ ప్రయత్నం ఉంది కదా, ఆ ప్రయత్నాన్ని మాత్రం ఎప్పుడు కూడా అప్రిషియేట్ చేయాలి.
హ్మ్.
అది పురుషు ఒక విధంగా చెప్పాలంటే అది సక్సెస్ సినిమా, డబ్బులు కలెక్ట్ చేసింది. మనకి ఇక్కడికన్నా నార్త్ ఎక్కువ కలెక్ట్ చేసింది. మన వాళ్ళు మనం తిట్టుకోవడం జరిగింది ఒకరినొకరు.
హ్మ్.
అలా సలాన్ కూడా ఈ ప్రభాస్ని ఎందుకు యాంటీ చేస్తారో మనకైతే ఐడియా లేదు. ఇది మళ్ళీ బేసికల్గా ఇవన్నీ ఈ తలకాయ నొప్పులు మనకి, ఈ వర్గాల తలనొప్పులు, అనవసరంగా దాన్ని తీసి చేసుకుని సాహో పోయిన దగ్గర నుంచి ప్రభాస్ మీద పడ్డారు.
హ్మ్. అవును.
ప్రతి సినిమా పోద్ది పోద్ది అని మొదలుపెట్టారు, బెట్లు కట్టుకుంటున్నారు.
హ్మ్.
ఇంకేమన్నా ఇంకా జనాలు
అవును, Prabhas సినిమా అంటే ఫ్లాప్ అవుతుందని కొంతమంది, హిట్ అవుతుందని కొంతమంది బెట్లు కట్టి సోషల్ మీడియాలో గొడవలు కూడా అవుతున్నాయి.
బెట్లు కట్టుకుంటున్నారు. అదే అది ఏంటో అది అంటే అది మనం ఏం చెప్పలేము దాని గురించి. బట్ ఏంటంటే ఎవరి ఆలోచన గొప్ప, ఆ పర్టికులర్ కండిషన్లో ఆ prashath varma చేసిన అప్రోచ్, ఆ కథ మనకు చాలా ధైర్యం అనిపిస్తుంది. ఆ అబ్బాయితో తేజ పర్ఫార్మెన్సెస్ కానీ, తేజ చుట్టూ ఉన్న క్యారెక్టర్లు కానీ, ఆ తేజ తొడగొడితే ట్రైన్ ఆగిపోతుంది, అలాంటి ఎపిసోడ్స్ అన్నీ కూడా చాలా చాలా అవే తీసినాయి.
teja sajja.
ఈవెన్ పిల్లల్ని కూడా అట్రాక్ట్ చేయడానికి కారణం అప్రోచ్.
హ్మ్.
దాన్ని ఏమాత్రం సీరియస్ కండిషన్లో తీసుకున్న సినిమా ఆడదు.
అవును.
అంటే
ఎగ్జాంపుల్ శ్రీ ఆంజనేయం తీసుకోవచ్చు, పాయింట్ అంతే. కృష్ణవంశీ గారిది ఎప్పుడో సేమ్ పాయింట్ తీసుకున్నారు, అద్భుతంగా ఉంటుంది.
సేమ్ అది ఆపి దాన్ని దేనికన్నా అద్భుతంగా చేశాడు అది చెప్పాలంటే.
కాకపోతే కొన్ని మైనసెస్ వల్ల సినిమా ఎక్కలేదు జనాలకి.
సినిమా ఆడకపోతే 100 రీజన్స్ బయటకు వస్తాయి, సినిమా ఆడితే ఓ 4 రీజన్లు బయటకు వస్తాయి, అంతే.
హ్మ్. హ్మ్.
4 రీజన్. మనం ఎప్పుడు కూడా మంచిని యాక్సెప్ట్ చేయం.
మంచిని యాక్సెప్ట్ చేయి, చెడుని యాక్సెప్ట్ చేస్తాను.
ఉమ్.
మన ఎవరో యూట్యూబ్ ఛానల్ అబ్బాయి, ఒక అబ్బాయి కాల్ చేశాడు, సార్ ఇలా పొలిటిక్స్ మీరు చేస్తున్నాను, నెక్స్ట్ సినిమాలో సెలబ్రిటీస్ యొక్క మంచి గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను అంటే, అన్న ఎవరికి అవసరం, ఎవరికి అవసరం? సురేందర్ రెడ్డి ఇవాళ తాగి రోడ్డు మీద పడిపోయాడు, అడుక్కుంటున్నాడు, బట్టలు చిరిగిపోయినాయి, ఇది అవసరం జనాలకి,
<laughs>
ఇది అవసరం, దీనికోసం వెయిట్ చేస్తుంటారు.
ఉమ్.
అదే సురేందర్ రెడ్డి చాలా మంచి పనులు చేశాడు, అవసరం లేదు. ఎవరికి అవసరం? ప్రతి ఒక్కడు నాకు మంచి చాలా తెలుసు అనుకుంటాడు, కానీ ఇండైరెక్ట్గా చెడుకి అట్రాక్ట్ అవుతుంటాడు, చెడుని ఎక్కువ చూస్తాడు.
ఉమ్.
మనం వైరల్ అవ్వడానికి మీమ్స్, రీల్స్ ఇవన్నీ రావడానికి కారణం అవే కదా, ట్రాల్స్ ఇవన్నీ రావడానికి కారణం అదే కదా.
అంతే. అవును.
ఆడాడి తింటాడు, ఇటు తింటాడు, ఇటు తింటాడు, దీన్ని ఎక్కువ చూడటం. ఓ మంచి ఇదో ఇలా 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 ఒక వ్యాయామం చేయండి, దాని వ్యూస్ చూడండి. వ్యాయామం చేయండి అంటే దానికి తక్కువ వ్యూస్ ఉంటాయి.
ఉమ్.
ఒక ప్రాణాయామం చేయండి, తక్కువ వ్యూస్ ఉంటాయి. ఇది అవసరం లేదు, ప్రాణాయామం ఎవరికి అవసరం, మనకు తెలుసు అనుకుంటాడు. బట్ ప్రాణాయామం చేస్తే దానివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, దానికి వ్యూస్ ఉండవు.
ఉమ్.
నువ్వు అది పెట్టుకోవద్దు మానేసి, నువ్వు పొలిటిక్స్ చేస్తున్నావు కదా, నెక్స్ట్ ఇంకేదైనా ఆలోచించు. మళ్ళీ దీంట్లో ఎంటర్ అయ్యి మళ్ళీ ఈ మంచి చెప్పాలి. మన ఎంఎస్ రాజు గారు ఎన్ని కష్టాలు పెట్టి సినిమాలు చేశారు, తర్వాత ఇంకో ఒక కెమెరామెన్ ఎన్ని కష్టాలు పెట్టి సినిమాలు చేశారు, ఎవరికి అవసరం?
ఉమ్.
తిట్టుకుంటా ఉంటే భోజనానికి వర్షం కూడా తిరుగుతూ ఉంటాడు, చూస్తారు జనాలు.
ఉమ్.
నువ్వు మంచిగా మాట్లాడేవాడు ఎవరు చూస్తాడు, కాంట్రవర్సీ లేకుండా ఎవరు చూడు.
ఉమ్.
అదే సినిమా ఇండస్ట్రీ.